జై శ్రీరామ్, జగమాత. ఈరోజు మనకి మన గోశాల కాడికి SS rajamouli సార్ వాళ్ళ అత్తగారు వస్తారు. చాలాసార్లు వచ్చారు అమ్మగారు. ఈరోజు గిట్ట మళ్ళీ మన ఒకసారి గోశాలను చూస్తానికి వస్తారు. మా వాళ్ళు చూడండి, ఇలా పారేసుకొని ఇలా ముందర ఇట్లా నడుచుకుంటూ పోతున్నాం. ఎందుకంటే ఆ గడ్డ కారు వచ్చి కాడ ఆ గడ్డ కాడ మాకు ఇబ్బందికరంగా అవుతుంది. ఎందుకంటే ఆ కారు ఎక్కదు, అది ముందు బెంజ్ కారు కాబట్టి. ఎంత గడ్డ అంతా నీట్ చేస్తున్నప్పుడు అబ్బా వచ్చారంట దగ్గరికి. గోశాల కోసం అయితే ఇక ఇప్పుడు పెద్ద పార పట్టుకుందేమో జలంధర్, కింద అశోక్ అనమాట. ఇతనేమో గోశాల కాడ పనిచేస్తాడు. ఎందుకంటే చాలా రిస్క్ తీసుకొని పని చేస్తుంటారు వీళ్ళిద్దరు గిట్ట మన గోశాల కోసం.
కారు రావడం జరుగుతుంది. ఎందుకంటే కంపలు అడ్డంగా ఉన్నాయి కాబట్టి కారు చిన్నగా వస్తుంది. ఎందుకంటే ఆ కారుకి, ఎందుకంటే మా వల్ల చాలా గీతలు పడినాయి కారుకి ఇప్పటికే. అది మట్టి కూడా పోయించినాం కాబట్టి మట్టి అంతా సాఫ్ చేసేసినాం. చూడండి కారు ఎలా ఉందో. అమ్మగారు ఎప్పుడు ఈ కారులోనే వస్తారు. అమ్మగారు అయితే ఎంత మంచిదంటే చాలా మంచిది అమ్మగారు. అమ్మగారికి గోవులు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అప్పుడప్పుడు అమ్మగారు వచ్చి ఇట్లా కొంచెం ఆనందంగా కొంచెం గోమాతలతో గడిపిపోతుంది అమ్మగారు. చూడండి అమ్మగారి దగ్గరికి ఎలా మంచిగా వస్తున్నాయి గోమాతలు గిట్ట.
అమ్మగారు.
మన హిందూ ధర్మం ప్రకారం గోవులంటే దేవతలతో సమానం. అన్ని విధాలా మన ఆరోగ్యానికి గోపాలు ఆరోగ్యానికి చాలా మంచిది. గోమూత్రం, పేడ అన్నీ కూడా మనకి ఆరోగ్యానికి రకరకాల క్రిముల్ని సంహరించడానికి బాగుంటాయి. గోవుని సంరక్షించుకుంటే అన్ని విధాలా మనకి భవిష్యత్తు బాగుంటుంది. అటువంటి గోవుల్ని కాపాడుతున్నారు కాబట్టి వీళ్ళకి మీకు తోచినంత సహాయం చేయమని నేను కోరుతున్నాను.
త్వరలోనే మన గోశాలకి SS rajamouli సార్ గారు కూడా వస్తారనుకుంటున్నాను. అలానే అమ్మగారికి ఏంటంటే అమ్మగారికి గోమాతలు అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు అమ్మగారు కొంచెం వచ్చి గోమాతలతోటి ఆనందంగా గడిపిపోతారు. ఎలా ఉన్నాయి గోమాతలు, ఏం సంగతి అని చూసిపోతుంటారు అమ్మగారు. అమ్మగారు ఏంటంటే ఒక గోమాత గిట్ట ఏమన్నా అమ్మగారు వచ్చినప్పుడు ఏమన్నా జరిగిన గిట్ట తట్టుకోలేదన్నమాట, చాలా బాధపడుతుంటుంది. ఇంత దూరం అమ్మగారు మన కోసం వచ్చి చూసిపోతున్నందుకు అమ్మగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే అమ్మగారు మనకు ప్రభాస్ తోటి కడలు కూడా ఇప్పించారు ఇంతకుముందుకి. ఇంకా rajamouli సార్ గారు రావాలని కోరుకుంటున్నాను.